ఏలూరులోని సాక్షి ప్రాంతీయ కార్యాలయంపై దాడి చేసి అక్కడి రిపోర్టర్పై దాడికి యత్నించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని పాత్రికేయులు డిమాండ్ చేశారు. బుధవారం Andhra Pradesh Union of Working Journalist A P U W J Chittoor press club సంయుక్త ఆధ్వర్యంలో పాత్రికేయులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. జిల్లా అధ్యక్షులు లోకనాథం మాట్లాడుతూ మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ సానుభూతి పరులైన ఓ దంపతులు ఆత్మహత్య యత్నానికి ప్రయత్నిస్తే ఆ వార్తను సాక్షిలో ప్రచురించారని అన్నారు. దీన్ని జీర్ణించుకోలేని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తన సమక్షంలోనే టీడీపీ కార్యకర్తలు ఏలూరు సాక్షి పత్రికా కార్యాలయంపై దాడికి పాల్పడి ఫర్నిచర్ను ధ్వంసం చేశారని అన్నారు. ఇటీవల రాష్ట్రంలో పాత్రికేయులపై జరుగుతున్న దాడులు, నమోదవుతున్న తప్పుడు కేసులు ప్రజాస్వామ్యానికి ఏమాత్రం మంచిది కాదని తెలిపారు. వీటికి అడ్డుకట్ట వేయాలంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవ తీసుకోవాలని తెలిపారు. జర్నలిస్టులపై జరుగుతున్న దాడిని నివారించడానికి కమిటీని నియమించి అసెంబ్లీలో చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా వారు కోరారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే నిందితులను అరెస్టు చేసి చట్టరీత్యా శిక్ష పడేలా పోలీసు యంత్రాంగం చొరవ చూపాలని అన్నారు. అనంతరం చిత్తూరు ఆర్డీఓను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో చిత్తూరు ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు రమేష్ బాబు, కాళేశ్వర్ రెడ్డి, ఏపీయూడబ్ల్యూజే జిల్లా ప్రధాన కార్యదర్శి మురళీకృష్ణ, ఆర్గనైజింగ్ కార్యదర్శి అశోక్ కుమార్, చిత్తూరు ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు పవన్, శివ, కార్యవర్గ సభ్యులు చంద్ర, రాజేష్, అయ్యప్ప, సీనియర్ జర్నలిస్టులు హేమంత్ కుమార్, హరీష్, వీర రాఘవులు తదితరులు పాల్గొన్నారు.
సాక్షి ఏలూరు కార్యాలయం పైన అక్కడ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఆయన అనుచరులు ఆఫీస్ లోపలికి చొరబడి దాడి చేశారు. అడ్డొచ్చిన విలేకరి పైన కూడా దాడికి ప్రయత్నించారు. జరిగిందేమరా అంటే అక్కడ ఎమ్మెల్యే చేస్తా ఉన్న అరాచకాలపైన ఇద్దరు టీడీపీ కార్యకర్తలు ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో పోయి ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించారనేసి ఒక వార్త ప్రచురితమైంది. ఆ వార్త ప్రచురితమైన దాన్ని జీర్ణించుకోలేని కూటమి పార్టీ నేతలు పత్రికా కార్యాలయాలపైన దాడులకు పాల్పడము, విలేకరులను కొట్టడానికి చూడడము, ఇదంతా కూడా ఏ ఒక్కరూ హర్షించరు. ప్రజాస్వామ్యంలో ఇది మంచిది కాదు. ఇటీవల జర్నలిస్టులపైనంతా కూడా దాడులు పెరగడము, కేసులు నమోదు చేయడము, తప్పుడు కేసులు పెట్టడము ఎక్కువగా అవుతోంది. దీనికంతా అడ్డుకట్ట వేయాలంటే రాష్ట్ర ప్రభుత్వము జర్నలిస్టులపై జరుగుతున్న దాడుల నివారణకు ఒక కమిటీ ఏర్పాటు చేయాలా, ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొని వచ్చి ఆ చట్టాన్ని అసెంబ్లీలో పాస్ చేయాలా. అప్పుడే జర్నలిస్టులకు ఒక కవచంలాగా ఏర్పడుతుందే తప్ప ఇన్ని ఎన్ని చేసినా కూడా ప్రభుత్వము సైలెంట్గా ఉంటే అది ప్రజల్లోకి వేరే సంకేతాలు వెళ్తాయి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము జర్నలిస్టుల సంక్షేమానికి, జర్నలిస్టుల రక్షణ కోసము ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చి అసెంబ్లీలో దాన్ని పాస్ చేయాల్సిందిగా చిత్తూరు జిల్లా ఏపీడబ్ల్యూఏ తరపున మరియు చిత్తూరు ప్రెస్ క్లబ్ తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏలూరు కార్యాలయంలో
ఉన్నా ఉన్నా శ్రీకాంత్, ఓకేనా? చెప్పు చెప్పు.
సాక్షి ఏలూరు కార్యాలయంపై అధికార పార్టీ ఎమ్మెల్యే చింతమనేని దెందులూరు ప్రభాకర్ అతని అనుచరులు దాడి చేసి దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాము. పాత్రికేయులకు న్యాయం చేయాలని వాళ్ళ పోరాటానికి మద్దతు ఇస్తున్నాం.